Gundeninda Gudigantalu కుటుంబ సభ్యుల కోసం స్పెషల్గా కిచిడీ తయారు చేస్తాడు రవి. కిచిడీ వద్దని, మేము బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటామని మనోజ్, రోహిణి బిల్డప్లు ఇస్తారు. కిచిడీ టేస్ట్ బాగుందని అందరూ అనడంతో దొంగచాటుగా వెళ్ళి కిచెన్లో కిచిడీ తింటారు. మీనాకు వచ్చిన పూలమాలల ఆర్డర్ గురించి శివ ద్వారా తెలుసుకుంటాడు గుణ. బాలు మీనాలపై రివెంజ్ తీసుకునే ఛాన్స్ దొరికిందని అనుకుంటాడు. మీనా పూలమాలలు సామూహిక వివాహాలకు జరిగే మండపానికి చేరకుండా వారి బండిని కొట్టేయమని తన మనుషులకి ఆర్డర్ వేస్తాడు గుణ. అదే జరిగితే ఆ పొలిటికల్ లీడర్ బాలుని ప్రాణాలతో వదిలిపెట్టడని గుణ అనుకుంటాడు. ఇంట్లో వాళ్ళతో పాటు పూలమాలలు అల్లడానికి వచ్చిన వారి కోసం స్పెషల్గా కిచిడి తయారు చేస్తాడు రవి. మనోజ్, రోహిణి మాత్రం కిచిడి వద్దని ఫుడ్ ఆర్డర్ పెట్టుకుందామని రెస్టారెంట్ కోసం వెతుకుతుంటారు. కిచిడి వాసన చూసి మనోజ్ ఆకలి పెరుగుతుంది. కిచిడి తినాలని అనుకుంటాడు. కానీ రోహిణి అడ్డుకుంటుంది. వాళ్ళిద్దరి వేరే లెవెల్ అని మనోజ్పై బాలు సెటైర్లు వేస్తాడు. టేస్టీగా వంట చేస్తాడనే రవి చేసిన కిచిడి బాగుంటుందని అందరూ మెచ్చుకుంటారు. ఇంత మంచి కిచిడి తాను ఎప్పుడూ తినలేదని శృతి మెచ్చుకుంటుంది. నీకు కమ్మగా వండి పెట్టే మొగుడు వచ్చాడని శృతితో అంటుంది కామాక్షి. ఇంత టేస్టీగా వంట చేస్తాడనే రవిని పెళ్లి చేసుకున్నానని భర్తను అందరి ముందు ఆట పట్టిస్తుంది శృతి. ఈ సంతోష సమయంలో మౌనిక ఉంటే బాగుండేదని సత్యం ఎమోషనల్ అవుతాడు. మౌనిక అత్తింటి గురించి గొప్పలు చెబుతుంది. ప్రభావతి ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం, నిన్ను పురుగుని తీసేసినట్లు తీసేస్తారు అని ప్రభావతి గాలి తీసేస్తుంది కామాక్షి. మీనా పుట్టింటి సంస్కారం గురించి పొగుడుతుంది. మేము పరాయి వాళ్ళం అయిపోయామా? మౌనికకి ఫోన్ చేస్తాడు బాలు. మేము మీకు పరాయి వాళ్ళం అయిపోయామా? నాకు అంత తెలిసిపోయిందని అంటాడు. ఏం తెలిసిందోనని మౌనిక కంగారు పడుతుంది. సత్యం ప్రభావతితో పాటు కుటుంబ సభ్యులందరితో ఫోన్ మాట్లాడుతుంది మౌనిక. ఈ గ్యాప్లో రవి చేసిన కిచిడి ఎవ్వరూ చూడకుండా తినాలని కిచెన్లోకి వస్తాడు మనోజ్. కిచిడీని ప్లేట్లో వేసుకొని తినడం మొదలు పెడతాడు. ఎవరో వచ్చిన సౌండ్ కావడంతో కిచెన్లోకి దాక్కుంటాడు. అక్కడ దొంగచాటుగా కిచిడి తింటాడు. రోహిణి కనిపిస్తుంది. ఆమెను చూసి షాక్ అవుతాడు. రవి చేసిన కిచిడి బాగుందని ఇద్దరూ ఒకరొకరు తినిపించుకుంటారు. అనుకోకుండా కిచెన్లోకి వచ్చిన బాలు వాళ్ళను చూసి ఏమనాలో తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
పోయి పోయి బాలుకే దొరికిపోయామని రోహిణి, మనోజ్ కంగారు పడతారు. రవి వంటలపై అందరూ పొగడ్తలు కురిపిస్తారు. వంటలక్కను మించిపోయాడని వంటల తమ్ముడిని అతడికి బిరుదు ఇస్తారు. సుమతి రవి క్లోజ్ మూవ్ కావడం ప్రభావతికి భరించలేకపోతుంది. శృతిని పక్కకు పిలిచి సుమతి కావాలనే రవి చేయి పట్టుకుందని చాడీలు చెబుతుంది. సుమతి పెద్ద కిలాడి అని రవిని వలలో వేసుకుంటుందని అంటుంది. నేను ఈ ప్రాబ్లంను క్లియర్ చేస్తానని శృతి అంటుంది. అందరి ముందే ఆమెను సుమతిపై అరుస్తుందని ప్రభావతి అనుకుంటుంది. కానీ ప్రభావతిని అందరి ముందు గట్టిగా ఇరికించేస్తుంది శృతి. రవితో సుమతి ఫ్రెండ్లీగా మాట్లాడటం మీకు ఎవరికైనా తప్పుగా అనిపించిందా అని అడుగుతుంది. మాకేం తప్పుగా అనిపించలేదని అందరూ అంటారు. ఏమైందని ఎందుకు అలా అడుగుతున్నావని రవి, మీనా అంటారు. డౌట్ వచ్చినప్పుడు క్లారిఫై చేసుకోవాలి కదా అని శృతి బదులిస్తుంది. నలుగురిలో ఒక అమ్మాయి అబ్బాయితో మాట్లాడడం తప్పు అని మీ అమ్మ అంటుంది. ప్రభావతి డౌట్ పడుతుందని ఆమె డౌట్ క్లారిఫై చేసుకోవడాన్ని ప్రభావతి అందరి ముందు బుక్ చేస్తుంది. ఇది మీ కాలం కాదు, అమ్మాయిలు అబ్బాయిలతో మాట్లాడటం పెద్ద విషయం కాదు అని ప్రభావతికి క్లాస్ ఇస్తుంది శృతి. మీ అబ్బాయి గురించి మీకు ఎంత తెలుసో నాకు తెలియదు, కానీ నా భర్త గురించి నాకు మాత్రం బాగా తెలుసు అంటుంది. ప్రభావతి తగ్గ కోడలు వచ్చిందని కామాక్షి అనుకుంటుంది. ప్రభావతి రూమ్లోకి తీసుకెళ్ళగా ఆమెకు గట్టిగా క్లాస్ ఇస్తాడు సత్యం. ఆడపిల్లపై అభాండాలు వేయడం తప్పు అని దుమ్ము దులుపుతాడు. 500 పూలు మాలలను ప్యాక్ చేసి ట్రాలీలో ఎక్కిస్తారు బాలు, మీనా. కానీ ఆ ట్రాలీని గుణ మనుషులు కొట్టేస్తారు. ఆ విషయం తెలిసి బాలు, మీనా షాక్ అవుతారు. అక్కడితో నేటి Gundeninda Gudigantalu serial ముగిసింది.